ఎవరు నాయనా నీవు ఎందుకింత ఆవేదన పడుతున్నావు జీవిత పరమార్థం తెలుసుకోలేక ఆర్తి పడుతున్నావు అందం జీవితానికి పరమార్థము ఒకటి ఉండనుకుంటున్నావా లేదా స్వామి వేద వేదాంగా నడిచిన మహర్షులు దేశ దేశంలో జయించిన చక్రవర్తులు పేద సాద తుట్టి మరణిస్తున్నారు మీరంతా మరణించిన తర్వాత ఏమవుతున్నారు స్వామి లోకమంతా ఈ శరీరంతో జీవించి సుఖించాలని తాపత్రయపడుతుంటే మరణించిన తర్వాత ఏమవుతారనే విచారం నీకెందుకు ఆ విచారం వదలుకో నీకు అష్టైశ్వర్యాలు కలిగే మార్గం చూపిస్తాను అనుభవించి వద్దు స్వామి అవన్నీ అనుభవించి క్షణితములని క్షుద్రములని తెలుసుకున్నాను వాటిపై నాకు వాంఛలేదు నన్ను వాయిస్తున్న ప్రశ్న ఒక్కటి మనం ఎక్కడి నుంచి పుడుతున్నాం ఎక్కడికి పోతున్నాం ఈ సందేశం ఈ రహస్యం తెలుసుకోవటానికి దేవతలకే సాధ్యం కాలేది మానవులకు సాధ్యమవుతుందా నీ వంటి మహానుభావులే సాధ్యం కాదంటే మాకు దిచ్చెవరు స్వామి నేను ఈ దుఃఖ బాధనమైన సంసారంలో కృషించి జనన మరణ ప్రవాహంలో కొట్టుకుపోవలసిందేనా మానవుడికి తరుణోపాయం లేదా స్వామి లేకేన్నాయనా ఉంది ఈ శరీరం విద్యా విద్యలు రెంట్తోనూ పుట్టింది సంసారయాత్రకు మోక్షయాత్రకు ఇదే సాధనం అవిద్యకే మోహితులమై కనిపించే ఈ జగత్తు సత్యము నిత్యము అనుకొని దుఃఖ సాధనులమై సావు పుట్టుకలకు మరిసారిలో తిరుగుతున్నాం ఇదంతా అనిత్యమని ఈ నాటకానికంతటికీ కారణమైన మహాచైతన్యం వేరే ఉందని అది నిత్యము సత్యమని తెలుసుకొని ఆ ఆత్మానుభవం పొందాలి అదే జీవిత పరమాత్మ ఆత్మానుభవం నాకెట్లా కలుగుతుంది స్వామి భక్తి మార్గంతో కొందరు జ్ఞాన మార్గంతో కొందరు సాధించారు కానీ జీవన్ముక్తికి రాజయోగమే సులభోపాయమని పెద్దల మతం రాజయోగం నాకే ఊరుపుదేశిస్తారు స్వామి ఆ సమయం వచ్చినప్పుడు పరమాత్మే సద్గురువని వ్యక్తి ఉపదేశిస్తాడు కారు చీకటిలో దాడి పెళ్ళి తికమక పడుతున్న నాకు వెలుగువల లభించారు మీరే నా గురువులు నా దైవం ఆ యోగ రహస్యం నాకు పోది సత్యస్వరూపం సూచించ అతి గుప్తమైన ఆత్మవిద్యను మీకు బోధిస్తున్నాను సావధానులమే రతాన్ని కట్టేస్తే కాని స్వర్ణం కానట్టు మనస్సును కట్టివేస్తే కాని సత్యము కనిపించదు మనస్సే మన బంధానికి మోక్షానికి కారణం మనస్సు స్వాధీనము చేసుకుంటే మనకు స్వాధీనము కాలిదే లేదు ఆ సాధనే యోగమంటారు సాంగయోగాన్ని క్రమంగా సాధించి చిత్తవృత్తులు నడచి సమాధి స్థిరుడమైనప్పుడు నీ మనస్సుకు అనంత శక్తి కలుగుతుంది అప్పుడు నీవు చేయలేని కార్యమే ఉండదు నేను ఇంతవరకు తన చేత చిక్కించుకొని ఆడించే ప్రకృతి నీ స్వాధీనమవుతుంది మోక్షమంటే అదేనా స్వామి కాదు నాయన అది మోక్షానికి మొదటి మెట్టు ఆ అనంత శక్తి ప్రలోభానికి మోసపోక సుస్థిర చిత్రుడవై ధ్యానిస్తే స్వయం ప్రకాశము సచ్చికానందమయము శాశ్వతమూనైన స్వస్వరూపానుభవం కేవల జ్ఞానరూపంగా నీవనుభవిస్తావు తత్వమసి అయితే అది అప్పుడు ఒకటి అది రాజయోగ శాస్త్రం చేసి అఖండ బ్రహ్మానందానుభవం పొంది 엄마, 우리 우리 둘 우리 둘이이스라 우리 사.